సంక్రాంతి సంబరాల్లో భాగంగా మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో మాజీ కో ఆప్షన్ సభ్యులు నవీన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ముగ్గుల పోటీల కార్యక్రమంలో చామకూర మల్లారెడ్డి, మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు పాల్గొనడం జరిగింది.
మీరే
అంటే ఎవర్ గ్రీన్, తిరుగులేదు. ఎప్పుడైనా సరే బొందులో ప్రాణం ఉన్నంత వరకు ఈ మేడ్చల్ మండలికి వాళ్ళ యొక్క సేవ అమోహం, అనిత్యం. అసలు అది చెప్పడానికి మాటలు లేవు. నభూతో నభవిష్యత్తు. మల్లారెడ్డి.
మేడ్చల్ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున మా మహిళలకు, మా ఆడబిడ్డలకు మన మన నవీన్ రెడ్డి వాళ్ళ మదర్ కలిసి ఇద్దరు కూడా పెద్ద ఎత్తున మహిళలకు అందరు కూడా సంక్రాంతి పండుగ ముందు ముగ్గుల పోటీ పెట్టినందుకు వాళ్ళకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదే మాదిరిగా మేడ్చల్ అంటేనే మా మహిళా సోదరులు, మా బిడ్డలు, ఆడబిడ్డలు వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ ముగ్గుల పోటీ పెట్టి వాళ్ళకి మంచిగా ప్రైజ్ మనీ పెట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న కూడా కన్సల్టెంట్ ప్రైజ్ కూడా ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. దాని తర్వాత ట్వంటీ సిక్స్ జనవరి సంధి నాది ఫిఫ్టీ ఇయర్స్ మ్యారేజ్ డే మార్చిలో, కాబట్టి దానికి కూడా పెద్ద ఎత్తున మొత్తం మేడ్చల్ నియోజకవర్గం అంతా కూడా క్రికెట్ మ్యాచ్, ప్రతి యువకుడు క్రికెట్ ఆడాలి, ప్రతి ఒక్కరికి కూడా కన్సల్టెంట్ ప్రైజ్ ఉంటుంది. మళ్ళీ first prize, second prize, third prize కూడా పెద్ద ఎత్తున ఉంటుంది. గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే కదా నాది, దానికంతా కూడా స్పాన్సర్ నేనే. కాబట్టి మా ప్రజలు నన్ను మూడు సార్లు గెలిపించారు, ఎంపీగా గెలిపించారు, మినిస్టర్గా గెలిపించారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేలు. కాబట్టి వాళ్ళకన్నీ కూడా పండుగలకు కానీ, యువకులకు క్రికెట్ కానీ, ఇంకా చాలా ఉత్సవాలు ఉంటాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేసి వాళ్ళ రుణం తీర్చుకుంటాం. కాబట్టి దానికి తోడు ఇప్పుడు మొత్తం ముగ్గుల పోటీల మా నవీన్ గారు బాగా పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. ఈరోజు మేడ్చల్ల ప్రతి మున్సిపాలిటీల ముగ్గుల పోటీ జరుగుతుంది మా నాయకుడు. ఇప్పుడు ఇక్కడ ఈరోజు మేడ్చల్ మున్సిపల్ ఉందా, ఇప్పుడు తర్వాత ఘట్కేసర్, ఏదులాబాద్, రాంపల్లి, రేపు మళ్ళా బోడుప్పల్, పిర్జాజ్గూడ, మళ్ళా మళ్ళా పోచారం మున్సిపాలిటీ, ఇట్లా రోజు నాలుగైదు మున్సిపాలిటీలలో ప్రతి ఒక్కరు మా లీడర్లు అందరూ కూడా ముగ్గుల పోటీ పెడుతున్నారు పెద్ద ఎత్తున. ట్వంటీ సిక్స్ జనవరి సంది మొత్తం క్రికెట్ మ్యాచ్ ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇప్పుడు అన్ని మున్సిపాలిటీలు అయినాయి. ఇప్పుడు రేపు వచ్చే మాకు మూడు మున్సిపాలిటీలు వచ్చినాయి. ఒకటి సోమారం, ఒకటి ఎల్లంపేట, ఎల్లంపేట సో మన అలియాబాద్, మన మూడు చింతలపల్లి. మూడుట్లలో కూడా అరవై తొమ్మిది కార్పొరేటర్ కౌన్సిలర్లు వచ్చారు. సాలిడ్గా వన్ సైడ్ గెలుస్తారు. ఇప్పుడు ఎవరు దమ్మేందో ఇక్కడ చూపించాలి ఇప్పుడు మనం, అర్థమైందా? ఇది ఛాలెంజ్. ఇది మూడు మున్సిపాలిటీలు చైర్మన్ చేసుకునేది ఛాలెంజ్.
మీరు ఎవర్ గ్రీన్ సార్, మీరు ఎవర్ గ్రీన్ ఎప్పుడైనా.
జై తెలంగాణ. సేవ కాంగ్రెస్ వచ్చిన సంది నీళ్ళు వస్తలేవు మేడ్చల్. అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా కేసీఆర్ గారు నలభై మూడు కోట్లతోటి సపరేట్ రిజర్వాయర్ కట్టారు. నేను రాజకీయం మాట్లాడొద్దు అనుకున్న పండుగ నాడు కానీ మాట్లాడవలసి వస్తుంది. ప్రజలు ఇప్పుడే నాకు బోలెడు మంది కాలనీవాసులు అంతా రిప్రజెంటేషన్ ఇచ్చారు. మండే నాడు కూడా వాటర్ బాక్స్ నాటికి పోతున్నా. ఎందుకంటే నీళ్లు వస్తలేవు, కరెంట్ సరిగ్గా వస్తలేదు, అవస్థ పడుతున్నారు ప్రజలంతా మేడ్చల్. ఎందుకు ఇట్లా అవుతుంది? అంతకుముందు పదేళ్ళు జరగలే అట్లా. పదేళ్ళు రోజు ఇడిచిపెట్టి రోజు మన ఆడబిడ్డలకు పర్ఫెక్ట్ నీళ్ళు వచ్చు. ఇప్పుడు అన్ని బాధలు అవుతున్నాయి. రియల్ ఎస్టేట్ లేదు, నీళ్లు లేవు, కరెంట్ సరిగా లేదు, అన్ని ప్రాబ్లమ్స్, వ్యాపారాలు లేవు, ఏ అన్ని ప్రాబ్లమ్స్. వాళ్ళు అన్ని బాగా చేస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. ప్రజలకేమో అన్ని ఇబ్బందులు అవుతున్నాయి. నాకు అదే అర్థమైతే లేదు. వాళ్ళు మాటలే చెప్తున్నారు కానీ, అబద్ధాలు చెప్తున్నారు కానీ ప్రజలలో రియాలిటీ కూడా ఎవ్వరు కూడా, ఒక్క నాయకుడు కూడా కాంగ్రెస్ నాయకుడు వచ్చి పనిచేస్తలేడు. ఏం ముఖం పెట్టుకొని ఓటు అడుగుతారు వాళ్ళు? మేమే గెలుస్తాం, మేమే ఎట్లా గెలుస్తారు? మేము చూడు ఇప్పుడు మూడు హాస్పిటల్ పోయి అన్ని ఫ్రీగా, ఒక అరుంధతి హాస్పిటల్, ఒక సిఎంఆర్ హాస్పిటల్, ఒక మల్లారెడ్డి హాస్పిటల్. ఏ పేదవానికి ఎవరికి వచ్చినా రూపాయి లేకుండా ట్రీట్మెంట్ చేస్తున్నాం. అన్ని రకాల ట్రీట్మెంట్ మేము చూస్తున్నారు కదా. ఇప్పుడు పదేళ్ల సంగతి మేము ట్రీట్మెంట్ కూడా అన్ని ఉచితంగానే చేస్తున్నాం. రోజు నా హాస్పిటల్లో ఒక వెయ్యి మందికి ఉచితంగా భోజనాలు, టిఫిన్లు, మందులు, ట్రీట్మెంట్లు, టెస్టులు అన్ని ఫ్రీ. ఎవరైనా డెలివరీ అయితే ప్రతి ఒక్కరికి కూడా ఐదు వేల రూపాయలు గిఫ్ట్ ఇస్తున్నా. సిఎంఆర్ గిఫ్ట్ ఐదు వేలు చెక్ ఇస్తున్నా ఒక్కొక్కరు. రోజు పది డెలివరీలు అయితే మల్లారెడ్డి హాస్పిటల్ పన్నెండు వందలు కేసీఆర్ మా కిట్ ఇచ్చినట్టుగా పన్నెండు వందలు నేను కిట్ ఇస్తున్నా, టవాలు, సోపు ఇవన్నీ కూడా మల్లారెడ్డి హాస్పిటల్ సూరారం. ఇంత సేవ చేస్తున్న ప్రజలకు మాకు ఓటేసారు, గెలిపించారు, వాళ్ళని కూడా సేవ చేసే భాగ్యం మనకు కలిగింది. ఇప్పుడు ఇలా చూడు, దేశంలో మూడు యూనివర్సిటీలు పెట్టి పిల్లలకు ప్రపంచం తగ్గట్టుగా స్థాయిలో నేను విద్యను అందిస్తున్నా. మరి ఇదంతా ప్రజలు గుర్తుపడతలేరా? చేస్తలేమా? ప్రజలకు ఎంతమందిని విద్య ఇప్పుడు కే పెద్ద పెద్ద యూనివర్సిటీలలో పోతే నాలుగు లక్షలు ఐదు లక్షలు ఫీజు అవుతుంది ఏడాది. అదే మా దగ్గర లక్షన్నర, లక్ష రూపాయలు, లక్షన్నర, లక్ష డెబ్బై ఐదు వేలకి మా తన ఫీజు. వాళ్ళకంటే కూడా బాగా చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు సేవ చేస్తున్నాం, ఇంకా ముందు కూడా చేస్తున్నాం. మా జీవితమే ప్రజలకు అంకితం.
అది మాత్రం నిజం సార్, అది మాత్రం నిజం.